నెల్లూరు పురవాసులకు నమో నమః. నా పేరు Sheikh Nazeer Basha, Geetha Vaibhava trust chairman. Geetha Vaibhava trust రెండు వేల పద్దెనిమిదిలో ఆధ్యాత్మిక ప్రగతి కోసం ఏర్పాటు చేయబడింది. అప్పటి నుంచి కూడా భగవద్గీతను నేర్చుకుంటూ నేర్పిస్తూ సమాజంలో అన్ని వర్గాల వారికి, ముఖ్యంగా పిల్లలకు, అదేవిధంగా పెద్దలకు కూడా నేర్పిస్తూ గురూజీ గారు అంటే మాకు బ్రహ్మోపదేశం చేసినటువంటి గురూజీ పూజ్యశ్రీ భిక్షమయ్య గురూజీ గారు, శ్రీ సత్యసాయి ధ్యాన మండలి అధినేత, వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మెడిటేషన్, మెడికేషన్ అండ్ యోగా శిక్షణలో నేను రెండు వేల నాలుగులో ఆయన దగ్గర బ్రహ్మోపదేశం తీసుకొని మంత్రోపదేశం కూడా పొందాను. గురూజీ మాటల్లో ఎవరైతే మూడు సంవత్సరాలు ఆ సాధనను ఎవరు అభ్యసిస్తారో వారిలో అద్భుతమైన విప్లవాత్మకమైన మార్పులు చోటు చేసుకుంటాయి, అవి సమాజానికి ఉపయోగపడే విధంగా ఉంటాయని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. నేను ఒక సాధకుడుగా ఇప్పటివరకు ఆ సాధన కొనసాగిస్తూనే ఉన్నాను. దానివల్ల కలిగిన ప్రయోజనం భగవద్గీతను సంపూర్ణంగా అర్థం చేసుకోవడం, దానిలోని విలువైన అంశాలను తెలుసుకోవడం, ఇవి సమాజానికి ఇవ్వడం జరుగుతోంది. ఆ పరంపరలో నేను ఆన్లైన్ క్లాసులు, ఆఫ్లైన్ క్లాసులు మందిరంలో ఏర్పాటు చేస్తూ ఆ శిక్షకులకు కూడా ఈ ధ్యాన పద్ధతిని నేర్పించి వాళ్ళకి మూడు సంవత్సరాలు సాధన చేసే లక్ష్యాన్ని పెట్టాను. అంటే రెండు వేల ఇరవై రెండు సంవత్సరం కృష్ణాష్టమి నాడు వాళ్ళకు మూడు సంవత్సరాల లక్ష్యం పెడితే అది రెండు వేల ఇరవై ఐదు కృష్ణాష్టమి అంటే ఆగస్టు పదహారో తారీఖు పూర్తయింది. ఈ సందర్భంగా వారు సమాధి సిద్ధిని పొందారు.
అంటే ఈ మూడు సంవత్సరాల కాలంలో వాళ్ళు చేసిన సాధన భగవద్గీతను సంపూర్ణంగా నేర్చుకోవడం, మానసికంగా అన్ని ఒడిదుడుకులను తట్టుకొని ఎదగడం, కుటుంబంలో సమాజంలో అన్నింటినీ చక్కగా అర్థం చేసుకుంటూ తగిన రీతిగా వాళ్ళు ప్రవర్తించడం, ఇవన్నీ వాళ్ళు కలిగిన మార్పులు. వాటిని ఉద్దేశంలో ఉంచుకొని వీరికి మూడు సంవత్సరాలు వారి ఇండ్లలో ఉంటూ అన్ని పనులు చేసుకుంటూ అందరిలో ఉంటూ మరి ఈ మూడు సంవత్సరాల మూడు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం మూడు పూట్ల ధ్యానం చేయడం అనేది ఒక అభినందనీయమైనటువంటి విషయం. అది సామాన్యమైన విషయం కాదు. మరి అటువంటి వారిని గురువుగారి మాటల్లో వారు సిద్ధిని పొందినట్టే. వారిని భిక్షమయ్య గురూజీ గారిని ఆహ్వానించి వారి ఆశీర్వాదాలు అభినందనలతో రేపు bullion Aryavysya bullion merchants association Ranganayakulapeta నెల్లూరులో రేపు సాయంత్రం ఐదు గంటలకు భిక్షమయ్య గురూజీ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. దానికి ఈ ఎనిమిది గుర్తించినటువంటి సాధకులు సిద్ధగణము ఎనిమిది మంది గుర్తించారు. వీరు తమ యొక్క అభిప్రాయాలను, అనుభవాలను, వాళ్ళు చేసినటువంటి సాధన ఎలా ఉంటుందో ఆ ఎనిమిది మంది చేత మాట్లాడించి దానికి తగిన రీతిగా భిక్షమయ్య గురూజీ గారి చేత సందేశాత్మకమైనటువంటి విషయాలు ఇవ్వడం జరుగుతుంది. దానికి మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం. రేపు అనగా ఆదివారం ముప్పై ఒకటో తారీఖు ఆగస్ట్ సాయంత్రం ఐదు గంటలకు రంగనాయకులపేట తేరు వద్ద ఉన్నటువంటి ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్స్ అసోసియేషన్ కళ్యాణ మండపం. అందరూ ఈ కార్యక్రమంకి వచ్చేసి మీరు వారిని అభినందించి ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. భవిష్యత్తులో వీరు భగవద్గీత సేవలో చక్కగా సమాజాన్ని ఉపయోగపడతారు. ఓం తత్సత్. నమో నమః.